Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం కల్వకుర్తిలో ఏర్పాటు చేసినటువంటి క్రీడలకు సంబంధించి 10K run కార్యక్రమం నిన్న ఈవెంట్ ఏదైతే జరిగిందో, ఈ కార్యక్రమంలో దాదాపుగా 33 జిల్లాల నుంచి దాదాపు 1500 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. సో ఇది ఉదయం 5 గంటల నుంచి ఉదయం 5 గంటల నుంచి కరెక్ట్గా ఇది 10 గంటల వరకు ఈవెంట్స్ కొనసాగించిన ఆ తరుణంలోని కల్వకుర్తి ప్రాంతంలోని ఇక్కడ దాదాపుగా క్రీడలను ఎంకరేజ్ చేయాలి, అది క్రీడలను ప్రోత్సహించాలి. గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయి వరకు ఏదైతే సీఎం గారు తీసుకున్న ఈ ఆలోచనని ప్రతి ఒక్కరు కూడా క్రీడలతోనే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమం ఈ మధ్యనే ఇప్పుడు మనం ఈ స్పోర్ట్స్ మీద చూస్తూ ఉన్నాం. రెగ్యులర్గా స్పోర్ట్స్ అంటే క్రీడలు రెగ్యులర్గా జరుగుతున్న సందర్భంలోని ఈరోజు 10K run కల్వకుర్తిలో ఈవెంట్ స్పోర్ట్స్ క్రీడలు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా ఇక్కడ క్రీడల్లో గెలుపొందిన వారికి సికేఆర్ ఫంక్షన్ హాల్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే స్పోర్ట్స్ అడ్వైజర్గా నియమించిన మన మాజీ మంత్రివర్యులు అట్లాగే మాజీ ఎంపీ గారు జితేందర్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి, స్పోర్ట్స్ అంటే క్రీడల మీద పిల్లలకు అవగాహన కల్పించాలి, వాళ్ళు ఎంత పౌష్టికంగా ఉంటారనే ఆలోచనతోనే ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆయన వివరాలన్నీ పిల్లలకి అట్లాగే స్పోర్ట్స్లో గెలుపొందిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే మనకు చీఫ్ గెస్ట్గా వచ్చిన జితేందర్ రెడ్డి గారికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కొన్ని ప్రపోజల్స్ పెట్టారు. ఇప్పటికే దాదాపుగా మన తెలంగాణ మొత్తంలో చూసుకున్నట్టుంటే ఎక్కడ చూసినా తెలంగాణలో క్రీడలను రాణిస్తున్న క్రీడాకారులను మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనతోని ఇక్కడ ఇంటర్నేషనల్ స్టేడియం కోసం ఆయన ప్రపోజల్ పెడితే దానికి సానుకూలంగా స్పందించిన జితేందర్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఈ ప్రాంత వాసిగా నేను మహబూబ్ నగర్ నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీగా గతంలో కూడా నేను ఉన్నాను, కొనసాగించాను. అట్లాగే ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఆలోచనతోనే గత ప్రభుత్వం కేవలం స్పోర్ట్స్ మీద 50 కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం 370 కోట్లు సింగిల్ టైంకి ఆయన కేటాయించడం జరిగింది. దాని విధంగానే వచ్చే నెక్స్ట్ సంవత్సరం కల్లా దాన్ని డబల్ చేసే ఆలోచనతోనే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాలు పదే పదే స్పోర్ట్స్ని క్రీడల్ని ఎంకరేజ్ చేయాలని ఆయన చెప్పుకొస్తారు. సో ఏదైతే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మనకు ఏది మనకు ఇంటర్నేషనల్ స్టేడియం కోసం ఆయన తీసుకొస్తున్న ఏదైతే ఆ విషయాన్ని ఆయన సానుకూలంగా స్వీకరిస్తూ నేను కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి కోసం ఈ ప్రాంత వాసిగా నేను మీకు అందరికీ కూడా నేను మాట ఇస్తున్నాను. ఇక్కడ 100% కూడా ఈ బిల్డింగ్ని కేటాయించి ఇక్కడ మారుమూల గ్రామం నుంచి ఇక్కడ ఈ గ్రామంలో అన్ని మరిన్ని అభివృద్ధి కార్యక్రమం మీద, స్పోర్ట్స్ మీద దృష్టి సారిస్తున్నానని ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళకి చెప్పడం, అట్లాగే నిన్న క్రీడాకారులు వాళ్ళందరూ కూడా ఆయన కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ ఉన్న మరి అక్కడ క్రీడాకారులను ఎంకరేజ్ వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమంలో చాలా నిన్న బిజీ బిజీగా రసవంతంగా జరిగింది. ఇదండి మొత్తానికి ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్స్. ఓవరాల్ ఛాంపియన్షిప్ ట్రోఫీలో నాగర్ కర్నూలు టీము కైవసం చేసుకున్న సందర్భంగా వారు కూడా ప్రత్యేకంగా మనకు జితేందర్ రెడ్డి గారు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. చూస్తున్నాను Mee TV News.
నుంచి ప్రావీణ్యత అక్కడ సెలెక్ట్ అయ్యి ఈ స్టేట్ సెలక్షన్స్లలో పార్టిసిపేట్ చేసినటువంటి అథ్లెటిక్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మా మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ స్పోర్ట్స్ అంటే తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయాలి. మీరు బాగా కష్టపడ్డారు. 6 గంటలకే అంటే మీ శ్రమ ఏ విధంగా ఉంటుంది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోగలరు. కానీ మీకు ఉన్నటువంటి ఉత్సాహం నేను చూశాను. 10 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు ఎంతో చెమటోడ్చి ఆ ఫీట్స్ అంతా కంప్లీట్ చేశారు. ఇవన్నీ ప్రాక్టీస్ చేసి చేసి ఇక్కడికి వచ్చినారు, సంతోషం. కానీ ఒక మాట చెప్తాను, ఈ ఒలింపిక్స్ కానీ ఏషియన్ గేమ్స్ కానీ వరల్డ్ లెవెల్లో జరుగుతున్నటువంటి గేమ్స్లలో ఇంత అత్యధికమైనటువంటిది, ప్రపంచంలో 2వ స్థానంలో మనం ఉన్నాం జనాభా పరంగా. కానీ సింగిల్ డిజిట్స్లలో పథకాలు వస్తున్నాయి. ఏదో కారణాలు ఎన్నో నాకు తెలియదు. మన పౌష్టికాహారం తినకపోవడమా, ప్రాక్టీస్ చేయకపోవడమా, లేకపోతే మన వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడమా, లేదు ఈ గవర్నమెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎంకరేజ్ చేయకపోవడమా. అయినా ఇక్కడ వేలాది మంది ఇక్కడ ఈరోజు మారుమూల ప్రాంతమే నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో ఈరోజు స్టేట్ మీట్ అథ్లెటిక్స్ కోసానికి ఇక్కడ వరకు వేలాది మంది వచ్చినారు. ఇంత వేలాది మంది, లక్షలాది మంది ట్రై చేస్తూ ఉంటుంటారు సక్సెస్ అవ్వాలని చెప్పేసి. మరి నా కోరిక, నాకు విద్యార్థులతోటి ఉన్నటువంటి అనుబంధం గత 35 సంవత్సరాల నుంచి వీళ్ళందరూ రాణించాలి, సక్సెస్ అవ్వాలి అని. చాలా తక్కువ మంది మా ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా చాలా తక్కువ మంది, ఎక్కువ కాదు తక్కువ మంది సక్సెస్ అయినారు, నేషనల్స్ వరకు వెళ్ళినారు. ఇంకా నేను అందులో వెళ్ళాను. కానీ మీకు అందరికీ నా సూచన, మీ కుటుంబానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి గుర్తింపు తీసుకురావాలి.
అది మీతోటి అవుతుంది. మీరు ప్రాక్టీస్ చేస్తే అవుతుంది, మీరు శ్రమ వస్తే అవుతుంది. ఇది మీ కరెక్ట్ ఏజ్. అన్ని విధాలుగా ప్రభుత్వాలు కూడా మీకు సహకరిస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా సహకరిస్తుంది. అందులో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా సహకరిస్తుంది. కారణం ఆయన కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్, మీకు అందరు కూడా తెలుసు. ఇప్పటికీ సీఎం అయిన తర్వాత కూడా ఇంకా ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. ఎంకరేజ్ చేయాలనేది ఉత్సాహం ఉంది, అన్ని విధాలుగా ఫండ్స్ ఇవ్వాలని ఉంది. ఇక మన రాజకీయంలోకి వెళ్ళకపోతే గతంలో అంతా ధ్వంసం చేసిపోయినారు ఆర్థికంగా, స్లోగా అవుతా ఉంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ యాక్టివిటీ డెవలప్ కావాలి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తిని వెతికి వారికి బాగా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిని మరి అడ్వైజర్గా, స్పోర్ట్స్ అడ్వైజర్గా మరి గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా మరి జితేందర్ రెడ్డి గారిని నియమించుకోవడం జరిగింది. వారు అడ్వైజ్ చేస్తున్నారు. దానికి ఫలితంగానే నేను కూడా చూస్తున్నా ఫిజికల్గా ఎట్లా ఉంటుంది ఫిజిక్స్ అంటే వారు దాదాపుగా 11-12 సంవత్సరాల నుంచి నేను పూర్తిగా ఎప్పుడు నేను కూడా ఎమ్మెల్సీ అయినాను. వారితోటి వారు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నారు. మళ్ళీ మేము ఇద్దరం కూడా ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాం. నేను అప్పటి నుంచి చూస్తున్నా ఏ మాత్రం వెయిట్ పెరగలేదు, తగ్గలేదు. తగ్గకపోవడం ఇంపార్టెంట్, పెరగకపోవడం కూడా ఇంపార్టెంట్. అంటే వారు ఆ ఫిజిక్స్ మంచిగా కంటిన్యూస్గా కాన్స్టెంట్గా మరి చూస్తూ ఉన్నారు. ఈ స్పోర్ట్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు మన రాష్ట్రంలో ఈ స్పోర్ట్స్ స్టేడియంస్ కావాలి, అంత ఈక్విప్ చేయాలి. ఇక్కడ అఫ్కోర్స్ ఈ అథ్లెటిక్స్కు చాలా పెద్దగా ఖర్చు పెట్టేది ఉండదు. మంచి ట్రాక్స్ లేదు ఇండివిజువల్గా తీసుకున్నట్లయితే ఈ ట్రాక్ షూస్ వేసుకుంటే సరిపోతుంది. కానీ చాలా గేమ్స్కు బాగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉంది. వాటన్నిటి కూడా గౌరవనీయులు పెద్దలు జితేందర్ రెడ్డి గారు మరి అతి దగ్గరగా సీఎం గారికి దగ్గరగా ఉంటారు, రేవంత్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటారు. వారు గతంలోనే చెప్పినారు, తప్పనిసరిగా ప్రతి జిల్లా కూడా బ్రహ్మాండంగా ఖర్చు పెట్టి అన్ని అంటే ఫెసిలిటీస్ కల్పించాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పేసి వారి ఉద్దేశం ఉంది. ఎందుకంటే మీరు చాలా జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మరి మీకందరూ కూడా అన్ని జిల్లాలలో కూడా వారు ఇప్పుడే ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా నేను మాట్లాడినా, whether are you going to continue this, yes మేము చేస్తామని చెప్పేసి కూడా వారు చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతానికి మరి నేను ఇక్కడ నుంచి ఎన్నుకోబడ్డాను కాబట్టి ఈ కల్వకుర్తికి తప్పనిసరిగా మీరు జితేందర్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి ఆశీస్సులతోటి మీకు బాగా ఇంట్రెస్ట్ కూడా ఉంది. మాకు ఒక స్టేడియంను ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి ఉన్నటువంటి స్టేడియంను మాకు నిర్మించాలని చెప్పేసి మా అందరి స్పోర్ట్స్ మ్యాన్ ముంగట మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను. మరి మీరు చేయగలిగేటువంటి సమర్థత, ఓపిక, అంతకంటే ఎక్కువగా తెలివి కూడా ఉంది, కన్విన్స్ చేసే కెపాసిటీ కూడా మీకు ఉంది. కాబట్టి ఈ కల్వకుర్తికి ఒక పెద్ద స్టేడియంను మరి అనౌన్స్ చేసి దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయించాలని చెప్పేసి నేను మీ అందరి సమక్షంలో కోరుతా ఉన్నాను.
ఫండ్స్ తెచ్చుకోవాలి, ఈ ప్రాంతం డెవలప్ అవ్వాలి, అందరికి ఉపయోగం రావాలనేది నా ఇంటెన్షన్. కాబట్టి మీ తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశ పెట్టుకుంటారు, మీరు గొప్ప వాళ్ళు కావాలని, సొసైటీలో మీకు మంచి పేరు రావాలని. ఇప్పుడు వారిని తీసుకుంటే పీటీ ఉష మాదిరి ఆమెనే బ్రేక్ చేసి వచ్చినారు మన ప్రాంతం. నేను అన్నాను, అయ్యో మిమ్మల్ని గుర్తుపట్టలేదంటే నాకు తెలియదంటే వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే పీటీ ఉష అంటే మొత్తం ప్రపంచ స్థాయిగా తెలుసు, మరి లావణ్యారెడ్డి అంటే ప్రపంచంలో ఎవరికి తెలియదా అనే ఫీలింగ్ వారికి వస్తూ ఉంది. వాస్తవంగా కూడా ఈ ప్రాంతం నుంచి ఆ విధంగా ఎదగాల్సిన అవసరం ఉంటుంది. మరి మీ పేరెంట్స్ కూడా అలానే ఎక్స్పెక్ట్ చేస్తారు, మన దేశం కూడా ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. అందుకే కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మరి మీకే అవకాశం ఉంది మంచి పేరు తీసుకురావడానికి. వాస్తవంగా మీకైతే తెలియదు కాదు, నేను ముగించే మొదలు మీకు ఒకటే విషయం చెప్తాను. నేను మా ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థుల స్కూల్స్కి ఎక్కడ వెళ్ళినా నేను చెప్తా ఉంటుంటాను, స్పోర్ట్స్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో బాగా చదువుకుంటున్నారు, ఫిజిక్ కూడా బాగుంటుంది, మంచి వాతావరణంలో కూడా పెరుగుతూ ఉన్నారు. మరి మీకు అవకాశాలు ఒకవేళ స్పోర్ట్స్ బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, దానికే ఇంపార్టెన్స్ ఇచ్చినట్లయితే మరి ఫ్యూచర్ ఎలా? మరి కొంత ఏజ్ వచ్చినంత వరకు 18 years, 22 years, లేదు మ్యాక్సిమం 30 years వచ్చేస్తే ఇంకా స్పోర్ట్స్ యాక్టివిటీ తగ్గిపోతుంటుంది, లైఫ్లో సెటిల్ కావాలనుకుంటుంటారు. మరి దానికి నిజంగా మీకు అందరికీ తెలుసు, సిరాజ్ కావచ్చు, చాలామంది ఎంతోమందికి ఒక ఉద్యోగాలు, వాళ్ళు మామూలుగా చదువుకున్నా, ఒక ఇంటర్మీడియట్ చదువుకున్నా, లేదా ఒక గ్రాడ్యుయేషన్ మామూలు మార్క్స్ తోటి పాస్ అయినా కూడా వాళ్ళకి అందరికీ కూడా ఒక నేషనల్ ప్లేయర్స్ ఉన్న వాళ్ళకందరికీ మరి గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ కూడా అవకాశం ఇచ్చింది డిఎస్పీగా ఎంతో మందికి ఇచ్చినారు. అదే కాకుండా కోటి రూపాయలు, 5 కోట్లు, మరి 1000 గజాలు, 1000 గజాలు అంటే దాదాపుగా 5 కోట్ల కంటే ఎక్కువగా ఉంటుంది, 10 కోట్లు కూడా ఉంటుంది. అలాంటిది ఈ ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తూ ఉంది. అంటే సెక్యూర్డ్గా మీరు నిజంగా నేషనల్స్ ఆడినట్లయితే, ఇంటర్నేషనల్స్ ఆడినట్లయితే మీకు అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొకరు కూడా ఇక్కడ చిన్న పిల్లలు కూడా వచ్చినారు, 10th class intermediate వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు, ఇక్కడ చూసాను నేను. నిజంగా చాలా మంది 18 గంటలు రోజులో, 24 గంటలలో 18 గంటలు కష్టపడి కష్టపడి చదివి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటుంటారు. అంటే మెడిసిన్లోనో లేకపోతే ఇంజనీరింగ్లోనో వాళ్ళు ఒకవేళ మనం మెడిసిన్ తీసుకున్నట్లయితే ఇక్కడ మన స్టేట్లో ఉస్మానియా, అదేవిధంగా మెడికల్ కాలేజెస్, ఏ విధంగా గాంధీ మెడికల్ కాలేజ్ ఉన్నాయి, అందులో అడ్మిషన్ రావాలంటే 100 లోపు ర్యాంక్ వచ్చి ఉండాలి, వాళ్ళకే అవకాశం వస్తుంది. కొన్ని వేలాది మంది, లక్షలాది మంది దానికోసం పోటీ పడుతూ ఉంటుంటారు. కానీ ఇక్కడ స్పోర్ట్స్లో ఇంటర్నేషనల్ గేమ్ ఆడుంటే, లేదు ఇంటర్నల్గా మనం ఏది కూర్చొని ఆడేటువంటి గేమ్ చెస్ లాంటిది ఆడినా కూడా అందులో పార్టిసిపేట్ చేస్తే ఏ వ్యక్తి అయితే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని ఉస్మానియా మెడికల్ కాలేజీలో అడ్మిషన్ వస్తుందో, ఇక్కడ ఇంటర్నేషనల్ గేమ్ ఆడినటువంటి ఒక విద్యార్థికి మరి అందులో సీట్ వస్తుంది, వాళ్ళతో సమానంగా కూర్చుంటారు, వారు కూడా డాక్టర్ అవుతున్నారు.
ఉద్యోగాలే కాదు అన్నింటిలో కూడా మరి మన గవర్నమెంట్స్, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఇండియన్ గవర్నమెంట్ కావచ్చు, ఇందులో స్పోర్ట్స్లో మరి ప్రత్యేకంగా మరి ఆ ఫెసిలిటీ కూడా ఇచ్చేసేసి అడ్మిషన్ చేయిస్తున్నారు. ఉద్యోగాలకు కూడా ఆ కోటా ఉంది, ఆ రిజర్వేషన్ ఉంది. కాబట్టి మీరు మీకు నచ్చిన దాంట్లో మీరు బాగా శ్రమపడి మరి మీ కుటుంబానికి, దేశానికి పేరు తెచ్చుకునే విధంగా మీరు మెలగాలి, పనిచేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా మన దేశం తరఫున, మన దేశంలో ఒక పౌరునిగా మీరు కూడా పౌరులే ఇక్కడ ఈ దేశానికి పేరు తెచ్చే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి మీకు అన్ని అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. అదృష్టవంతులు మీ తల్లిదండ్రులు కూడా ఈ స్థాయికి మిమ్మల్ని తీసుకొచ్చి ఇవన్నీ పార్టిసిపేట్ చేయిస్తున్నారు. ఇది మీలో ఉన్నటువంటి అవకాశం. మీరు శ్రమ పడితే, మీరు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఏ ఒక్క గొప్ప వ్యక్తిని తీసుకున్నా సడన్గా గొప్ప వాళ్ళు కాదు, వాళ్ళు ఎంతో శ్రమ చేసి దాని మీద పట్టుదలతో సాధించేది. మీరు కూడా ఒక పట్టుదలతోటి మారుమూల ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడో తిరిగేసి ఈ మీట్లో మీరు పాల్గొన్నారు కాబట్టి మీకు అట్లాంటి టార్గెట్స్ పెట్టుకొని వచ్చినారు కాబట్టి దానికి ఆ విధంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి విద్యను కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే అందరు చెప్తుంటారు, చివరిగా చెప్పి నేను ముగిస్తాను, ఈ రాష్ట్రం బాగా మిగులు బడ్జెట్లో తెలంగాణ రాకముందే అని చెప్పేసి చెప్పే వాళ్ళందరం నిజం కూడా కాదు. కానీ ఈరోజు బాగా డెవలప్ చేయాలని ఉంది మన ముఖ్యమంత్రి గారు, కానీ ఫండ్స్ ఎక్కడ లేవు. నిజంగా ఫండ్స్ ఉంటే ఈ పాటికి ఒక్క సంవత్సరంలోనే చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయి ఉండేవి. అయినా కూడా పెద్దలు జితేందర్ రెడ్డి గారు అటువంటి వాళ్ళు అడ్వైజ్ చేస్తూ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నటువంటి ఆలోచనతోటి చాలా సిస్టమేటిక్గా మరి ప్రభుత్వాన్ని రన్ చేస్తూ ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తున్నారు. డెఫినెట్గా ఈ విద్యార్థులు వారి యొక్క ముఖ్య ఉద్దేశం, మేము ఎప్పుడైనా కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు, ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మీకు చెప్తాను. విద్యకు ప్రాముఖ్యత ఇద్దాము, అదేవిధంగా వైద్యానికి కూడా ప్రాముఖ్యత ఇద్దాము. ఇంకా కొన్ని యాక్టివిటీస్ మెల్లగా అయినా అవుతుంటాయి, తొందరపడకుండా. ముఖ్యంగా ఈ విద్యార్థులు బాగా చదువుకున్నట్లయితే ఆ కుటుంబాలు బాగుంటాయి, ఆ కుటుంబాలు బాగుపడితే ఈ రాష్ట్రం అంతా కూడా డెవలప్ అవుతుందని వారి యొక్క ఆలోచన. మరి మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫుకెళ్ళి అన్ని విధాలుగా మీకు ప్రోత్సాహం ఉంటుంది కాబట్టి వాటిని అందిపుచ్చుకొని ముందుకు వెళ్లాల్సిందిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు కానీ ఈ పార్టిసిపేట్స్ ఉన్నారు కాబట్టి నిజంగా మీ ఫిజిక్ కానీ మీ ఆలోచన కానీ మీ పట్టుదల ముఖ్యంగా చూసినట్లయితే అద్భుతంగా ఉన్నాయి. నేను మార్నింగ్ 6 గంటల నుంచి దాదాపుగా 10 గంటలకు 10:30 వరకు కూడా అక్కడ ఉండి చూసినా మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా పెద్దలు జితేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఇక్కడ విచ్చేసి బహుమతులు ఇవ్వడానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఈవెంట్స్ ముందు ముందు ఇంకా గొప్పగా ఈ కల్వకుర్తిలో జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరి విద్యార్థులకు ఆల్ the best చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు బాగా పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, మిగతా వాళ్ళందరూ కూడా రాబోయే రోజులలో జరిగేటువంటి ఇలాంటి మీట్స్ అన్నింటి కూడా మీరు అటెండ్ చేసి రాణించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
క్రాస్ కంట్రీ ఛాంపియన్షిప్ను నిర్వహించిన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ అథ్లెటిక్ అసోసియేషన్ వారికి ఈ 10th Telangana state మనకి ఇచ్చినందుకు మొట్టమొదటిగా అథ్లెటిక్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసి ఇంత శ్రద్ధగా చేసిన ఈ ఈవెంట్ను నిజంగా ఈ కల్వకుర్తి శాసనసభ్యులు మిత్రులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని మొట్టమొదటిగా వారిని అభినందిస్తున్నా. Is also నన్ను స్పోర్ట్స్ లవర్, స్పోర్ట్స్ లవర్ అనుకుంటూ వచ్చారు, కానీ స్పోర్ట్స్లో వారు కూడా డిస్ట్రిక్ట్ టైక్వాండో ప్రెసిడెంట్ గారు, అంతేకాకుండా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా స్పోర్ట్స్ దానికి ప్యాటర్న్గా కూడా వారు ఉన్నారు. కాబట్టి ఇంత మంచి స్పోర్ట్స్ లవర్స్ నాతో పాటు కలిసి ఉంటే తప్పక పాలమూరులో కానీ అదేవిధంగా స్టేట్లో కానీ స్పోర్ట్స్ ఒక పెద్ద పీట వేయబోతుంది. దానికి మీ అందరికీ తెలుసు. దీంతో పాటు మనకు ఇక్కడికి వచ్చిన చిక్కుడు వంశీకృష్ణ గారు పాల్గొన్న అందరికీ, పార్టిసిపెంట్స్కి అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ, ఆర్గనైజర్లకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా విషయాలు మనకి ఏదైతుందో కసిరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఒక స్పోర్ట్స్ లవర్ కాబట్టి వారు ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసి మనల్ని ఈ విధంగా ఇక్కడ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తుంటే మీకు మన కల్వకుర్తి బిడ్డనే, ఉమ్మడి పాలమూరు బిడ్డనే, అతను ఒక స్పోర్ట్స్ లవరు, స్పోర్ట్స్ మ్యాన్ కూడా. 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో స్పోర్ట్స్ వెనుకబడితే ఆ స్పోర్ట్స్ను మనము మళ్ళీ ముందుకు తీసుకురావాలి అని చెప్పి పట్టుదలతోటి వారు చేస్తున్న కృషి మనం చూస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతుందో సంవత్సరానికి 50 కోట్ల రూపాయలు మాత్రమే, 50 కోట్ల రూపాయలు మాత్రమే స్పోర్ట్స్ అలకేట్ చేసి ఆ పైసలు కానీ జీతాలకే పోయి స్పోర్ట్స్ దాకా అసలు అందేవే కాదు. అటువంటిది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 370 కోట్ల రూపాయలు, 370 క్రోర్ రూపీస్ వారు ఇమ్మీడియట్గా నేను పోయి కూర్చొని సార్ ఈసారి పెద్ద బడ్జెట్ వేయాలన్నప్పుడు జితేందర్ ఈసారి 370 ఇస్తాను, నెక్స్ట్ టైం 600 దాటిద్దామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. దాంతో ఇవాళ మనము ఎక్కడ చూసినా తెలంగాణను మనము ఎక్కడ చూసినా ఏ ఊర్లో చూసినా ఏం చేసినా పండుగలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా స్పోర్ట్స్ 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 అంటున్నారు. మొట్టమొదటిగా మనము ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ మ్యాచ్ చేసుకున్నాం. మూడు విదేశాల ప్లేయర్స్ అందరు కూడా వచ్చి మన దగ్గర ఆడడం జరిగింది. అంతేకాకుండా ఇండియా మలేషియా వాళ్ళతో కూడా ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడడం జరిగింది. దాని తర్వాత ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ మనం చేసుకుంటాం. ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ చేసుకున్న తర్వాత ఇవాళ మనం సీఎం కప్ చేసుకుంటున్నాం. సీఎం కప్ కూడా మీరు అందరు చూస్తున్నారు. దాదాపు 37 ఈవెంట్స్ తోటి, 37 ఈవెంట్లతోటి గ్రామం నుంచి, మండలం నుంచి, డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ లెవెల్ దాకా ప్రతి ఒక్కటి కూడా ఏ ఊర్లో చూసినా ఎక్కడ చూసినా కానీ గేమ్స్ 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 తప్ప పిల్లలు వేరేగా ఆలోచనలు లేవు. అదేవిధంగా ఇవాళ మనకి స్కూల్ గేమ్స్ కూడా అవుతున్నాయి, అండర్ 19 గేమ్స్ అవుతున్నాయి, వాలీబాల్ మ్యాచెస్ జరుగుతున్నాయి. రేపు మనకు రాబోయే దినాలలో స్టాన్లీ గారి ఆధ్వర్యంలో మనకు ఏదైతుందో నిర్జయాం అని చెప్పి దాదాపు 7,000 మంది అథ్లెటిక్స్ తోటి కూడా మనం ఏదైతుందో ప్రోగ్రామ్ చేసుకోబోతున్నాము. దాన్ని కూడా మనం సక్సెస్ చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఇప్పుడే హైదరాబాద్లో కూడా ఆల్రెడీ సంతోష్ ట్రోఫీ 57 సంవత్సరాల తర్వాత ఫుట్బాల్ మ్యాచెస్ నడుస్తున్నాయి. ఫుట్బాల్ మ్యాచెస్ నేషనల్ సిరీస్ సంతోష్ trophy అనేది ఇవాళ హైదరాబాద్లో జరుగుతున్నది. సెమీఫైనల్స్ 29 నాడు ఉంటాయి, 31వ తారీఖు నాడు ఫైనల్స్ ఉంటాయి. అంటే స్పోర్ట్స్ వైపు అందరినీ ఆకర్షింప చేసి ఇక్కడ స్పోర్ట్స్కు ఒక కొత్త పీట వేయాలనే విధంగా మన గచ్చిబౌలి స్టేడియంను కానీ, సరూర్ నగర్ స్టేడియంను కానీ, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి స్టేడియంను కానీ, ఎల్బీ స్టేడియంను కానీ, ఇవన్నిటిని కూడా అన్నిటిని కూడా రిపేర్ చేసి కోట్లాది రూపాయలు మనం అందరం కూడా స్పెండ్ చేస్తున్నాం. ఎందుకంటే యూత్ గట్టిగా ఉంటే, ఒక బాడీ స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళ మైండ్ స్ట్రాంగ్గా ఉంటుందని మనం అందరం కూడా విశ్వసిస్తున్నాం. కానీ మొదలు మన బాడీని మనం స్ట్రెంథన్ చేసుకోవాలి. అది దాని మూమెంట్ సరిగ్గా ఉంటే మన మైండ్ మూమెంట్ కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి not only హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద స్టేడియంలే కాకుండా 119 కాన్స్టిట్యున్సీలలో 119 కాన్స్టిట్యున్సీలలో మినిమం 10 ఏకర్స్ ల్యాండ్ తోటి, 10 ఏకర్స్ ల్యాండ్ తోటి ఒక 17 ఈవెంట్లు, వాలీబాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ, రన్నింగ్ ట్రాక్ కానీ, ఈ విధంగా కబడ్డీకి కానీ, ఇవన్నిటిని కూడా పెట్టి ఒక 17 ఈవెంట్లతోటి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏదైతుందో ఒక మంచి స్టేడియం కట్టించాలని చెప్పి కూడా మన రేవంత్ రెడ్డి గారికి నేను ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. వారు స్పోర్ట్స్ లవర్ కాదు కాబట్టి దాన్ని ఆమోదిస్తారని చెప్పి నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నా. అదేవిధంగా మన కసిరెడ్డి గారు అడిగినందుకు వారి కల్వకుర్తి కూడా చాలా దగ్గర ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ త్వరలో మనం ఒక మంచి స్టేడియం ఏర్పాటు చేసుకొని రేపు నేషనల్ గేమ్స్ అవుతున్నప్పుడు కొన్ని ఈవెంట్స్ను ఇక్కడ ఆడిపించే విధంగా కూడా మన ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా స్పోర్ట్స్ వైపు మనం అందరం ముందుకు వెళ్తున్నాం. ఎక్కడైనా ఇవాళ కరీంనగర్లో చూడండి స్పోర్ట్స్ జరుగుతున్నాయి, వరంగల్లో జరుగుతున్నాయి, కల్వకుర్తిలో జరుగుతున్నాయి. నిన్ననే నేను సరూర్ నగర్ స్టేడియంలో వెళ్ళి అక్కడ బాస్కెట్ బాల్ ఇనాగ్రేషన్ చేయడం రావడం జరిగింది. కబడ్డీ మండల్ లెవెల్ ఈవెంట్స్ అన్నింటిని కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మొన్ననే మహబూబ్ నగర్లో ఏదైతుందో డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ అన్ని కూడా రావడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనం 29th 27thకి వెళ్ళి 31st దాకా స్టేట్ లెవెల్లో కాంపిటీషన్స్ అన్నింటిని కూడా చేసుకొని మనం సీఎం కప్ వైపు వెళ్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా పెద్ద పీట ఇవాళ మనం వేస్తున్నాం. Not only వీళ్ళందరి పిల్లలకు కూడా భవిష్యత్తు కోసం ఉండాలని చెప్పి ఇవాళ సీఎం కప్లో ఈ టాలెంట్ ట్రాకింగ్ అనేది చేసి ఆ టాలెంట్ ట్రాకింగ్ డాష్ బోర్డ్ మీద మన అందరం పెట్టి ఆ పిల్లలకు అకాడమీస్లలో మన అందరు కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మంచి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మంచి కోచ్లను మనం పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ దిశలో మన అందరం కూడా వెళ్తున్నాం. అంతేకాకుండా ఈ 6th మొన్ననే అసెంబ్లీలో ఏదైతుందో మన స్పోర్ట్స్ యూనివర్సిటీ కోసం బిల్లు పాస్ అయింది. దాంట్లో ఎన్నో కూడా సైంటిఫిక్ వేగా మన స్పోర్ట్స్ మెన్ అందరినీ కూడా ట్రైన్ చేసే విధంగా మనం ఒక యూనివర్సిటీని కూడా గచ్చిబౌలి స్టేడియంలో మనం కట్టుకోబోతున్నాం అని చెప్పి కూడా మీ అందరు తెలియజేస్తున్నా. దానికోసం రేపు 6వ తారీఖు నాడు జనవరి 6th నాడు నేను, విసిఎండి గారు, గవర్నమెంట్ తరఫు నుంచి శివసేనారెడ్డి గారు, మేమందరం కూడా ఆస్ట్రేలియా క్వీన్స్లాండ్కి వెళ్ళి క్వీన్స్లాండ్లో ఒక గొప్ప ఒక గొప్ప యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీని దర్శించి అక్కడ వాళ్ళతోటి ఏ విధంగా టెక్నికల్ టైఅప్ చేసుకోవాలి, ఏ విధంగా సైంటిఫిక్గా మన స్పోర్ట్స్ మెన్ అందరినీ కూడా పైకి తీసుకురావాలనే విధంగా మన పిల్లలకు నేర్పించే విధంగా వాళ్ళతో కూడా టైఅప్ త్వరలో చేసుకుంటాం. కాబట్టి ఇన్ని రకాలుగా మేము ముందుకు వెళ్తున్నాం. ముందుకెళ్ళి పిల్లల భవిష్యత్తు కోసం పిల్లలు పక్కదారులు పట్టకూడదు, చెడుదారులు పట్టకూడదు, ఈ డ్రగ్స్ వైపు అసలు పోకూడదు అనే విధంగా మందు వల్ల ఇవన్నీ స్మోకింగ్ ఇవన్నీ కూడా పక్కకు పెట్టి ఏదైతుందో స్పోర్ట్స్ మీద ధ్యాస పెట్టాలని చెప్పి పిల్లలకు ఒక మంచి దారి ఇవాళ మన ముఖ్యమంత్రి గారు చూపిస్తున్నారు. దాంట్లో మీరు అందరూ పార్టిసిపేట్ కావాలా? పార్టిసిపేట్ ఏవైతే ఇప్పుడు not only sports ఆడినంత మాత్రాన మాకేం ఉంటుంది అనేది కాకుండా మీకు స్పోర్ట్స్లో ఉన్నప్పుడు 2% ఏదైతే పిల్లలకి ఏదైతే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఇస్తున్నాం, 5% ఏదైతే ఉందో ఉద్యోగాలలో వాళ్ళకు ప్రెసెంట్ కలుపుతున్నాం. మొన్ననే మీరు చూశారు, జకీద్ జరీన్ అని చెప్పి, నిఖత్ జరీన్ అని చెప్పి బాక్సర్ అమ్మాయి, ఆమె వెళ్ళి బ్రాంజ్ తెచ్చుకునేది. రాగానే ఆమెకు డివైఎస్పీ పోస్ట్ కూడా మనం ఇమీడియట్గా ఆమెకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ విధంగా ఎంతో మంది ప్లేయర్స్ మనం అందరం కూడా ఇక్కడే మన లావణ్య గారు కూడా ఆమె స్పోర్ట్స్ ద్వారానే ఏదైతే ఉన్నదో రైల్వే డిపార్ట్మెంట్లో ఆమె ఉద్యోగం దొరకడం జరిగింది. కాబట్టి మంచి ఫ్యూచర్ ఉన్నది, మంచి అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది, అన్ని రకాలుగా ఫండింగ్ చేయడం జరుగుతుంది. మీరు వెళ్ళే ఏదైతే గేమ్స్ ఉంటాయో నేషనల్ గేమ్స్కు వెళ్ళేటప్పుడు మీకు ట్రాక్ షూట్స్ కానీ షూస్ కానీ మీకు అక్కడ అకామిడేషన్ కోసం కానీ అన్ని రకాలుగా ఫండ్స్ కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని రకాలుగా ఇవాళ స్పోర్ట్స్ మేము ప్రోత్సహిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. 33 జిల్లాల నుంచి మీరు ఈ క్రాస్ కంట్రీ రేస్ ఏదైతే ఉన్నదో క్రాస్ కంట్రీ రేస్కు మీరు అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి ఇంత ఓపికగా ఇంత మంచిగా ఇక్కడ రావడం జరిగింది. మంచి భోజనం కూడా ఏదైతే ఉందో ఎవరు చెప్పిన భోజనం అని చెప్పి స్వాముల వారు, స్వామి మంచి భోజనం ఏర్పాటు చేసినావా? మంచి మంచి భోజనం ఏర్పాటు చేసినా స్వామి? చేసినావా? మళ్ళీ ఇప్పుడు లంచ్ కూడా ఉంది కదా, అదే మంచి లంచ్ కూడా మీకు. అంటే మన ఎమ్మెల్యే గారు ఎంత గొప్ప హోస్ట్ అనేది మీ అందరు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా హ్యాపీగా మీ మీ ప్లేస్లకు వెళ్ళి ఈ స్పోర్ట్స్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
Motivation. Thank you, sir, for coming this precious meet.